ఏం మాట్లాడుతున్నారండి మీరు? దేశమంతా దేదీప్యమానంగా విద్యుత్ దీపపు వెలుగులు, సోలార్ సొబగులతో పగలేదో రాత్రేదో పల్లేదో పట్టణమేదో తెలియని స్థితిలో ఉంటే మూడు దశాబ్దాలుగా అంటే అక్షరాల ముప్పై ఏళ్లుగా ఆ పల్లెలో కరెంట్ లేదంటారేంటి? ఈ షాకింగ్ న్యూస్ ఏంటండి అంటున్నారు కదూ. అయితే ఈ చిత్ర విచిత్రమేదో చూడాలంటే మన్యం వీరుని పేరిట ఏర్పడిన ఆ జిల్లాలోని ఈ ట్రైబల్ గ్రామానికి వెళ్లాల్సిందే. అభివృద్ధి పథంలో దూసుకెళ్తూ వెలిగి వెలిగిపోతున్న భారతదేశంలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ముప్పై ఏళ్లుగా ఓ పల్లె చీకట్లో మగ్గుతోందంటే ఎవరైనా ఆశ్చర్యం, ఆగ్రహం, ఆవేదన అన్నీ దొల్లికొచ్చేస్తాయి. అసలు ఆ మాటనే కొట్టిపారేస్తున్నారు. ఏదో ఏప్రిల్ ఫస్ట్ నాటి అబద్ధం జోక్గా తీసిపారేస్తున్నారు. అయితే చీకటి పడిందంటే చాలు ఆ గ్రామం అంధకారంలోనే మగ్గాల్సి వస్తోంది. క్యాండిల్స్లో, లాంతర్లో, గాజు దీపాల్లో మరొకటో మరొకటో పెట్టుకొని రాత్రిళ్ళు గడపాల్సి వస్తోంది. పొట్టకూటి కోసం ఆదివాసీలు అహర్నిశలు ఎలా శ్రమిస్తారో అందరికీ తెలుసు. అయితే ఆ అడవి బిడ్డలంటే పాలకులకు, అధికారులకు మాత్రం ఎంతో అలుసు. సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్న ఏజెన్సీ గ్రామాలు ఎన్నో మనకు కనిపిస్తాయి. అయితే ఆ అభాగ్యులు పడుతున్న కష్టాలు అన్నీ ఇన్ని కావు. అలా కష్టాల కడలిలో తేలియాడుతున్న కుగ్రామాలు అల్లూరి సీతారామరాజు జిల్లా చిత్తూరు మండలంలో ఎన్నో ఉన్నాయి. ఇందులో మోతుగూడెం మేజర్ గ్రామ పంచాయతీకి ఏడు కిలోమీటర్ల దూరంలో భద్రాచలం నుంచి విశాఖకు వెళ్లే ప్రధాన రహదారి పక్కనే ఉన్న TADIKAVAAGU గ్రామం ఒకటి. TADIKAVAAGU ఏజెన్సీ గ్రామంలోని సమస్యలు తలుచుకుంటే ఎవరికైనా కడుపు తరుక్కుపోతోంది. గ్రామంలో మంచినీళ్ల సౌకర్యం లేకపోవడంతో గిరిపుత్రులు కన్నీళ్లు పెట్టుకుంటూ మైళ్లకు మైళ్ల దూరం నడిచి వెళ్లి బిందెలతో నీళ్లు తెచ్చుకుంటున్నారు. అధ్వానపు రోడ్లతో అడుగు ముందుకు వేయలేకపోయినా గుక్కెడ నీళ్లతో దాహర్తి తీర్చుకోవటానికి ఈ అవస్థలు పడుతున్నారు. ఇక విద్యుత్ విషయానికి వస్తే ఈ గ్రామానికి గత ముప్పై ఏళ్లుగా కరెంట్ సదుపాయమే లేదు. మూడు దశాబ్దాల క్రితం ఒడిశాకు చెందిన గిరిజన తెగ TADIKAVAAGU గ్రామానికి వలస వచ్చింది. పిల్లలు, పెద్దలు, వృద్ధులు మొత్తంగా అందరూ కలిసి ముప్పై మంది దాదాపు పదమూడు కుటుంబాల వారు ఈ గ్రామంలో నివసిస్తున్నారు. ఇతర సమస్యలతో పాటు మూడు దశాబ్దాలుగా విద్యుత్ సౌకర్యానికి నోచుకోకపోయినా ఏ ఒక్క పాలకుడు, అధికారి ఈ గ్రామస్తుల బాధలను అర్థం చేసుకోలేకపోతున్నారు.
గ్రామం పదమూడు కుటుంబాలు ఇక్కడ ఉన్నాము.
ముప్పై సంవత్సరం నుంచి ఉంటున్నాము. తాగడానికి నీళ్ళు లేదు, ఉండడానికి కరెంటు లేదు. చీకట్లో చిన్న పిల్లలతో ఉంటున్నాము. పాములు గీములు అన్నీ దూరి వస్ దూరి వస్తున్నాయి. మంచినీళ్ళు తాగాలంటే ఐదు కిలోమీటర్ల దూరం వెళ్ళేసి బిందెలు పట్టుకొని వెళ్ళేసి తీసుకువచ్చేసి అలా కష్టాలు పడుతున్నాము. మాకే కలెక్టర్ గారి దగ్గర వెళ్ళాము, మూడు సార్లు లీటర్ పెట్టాము.
ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు వ్యాధులు తీవ్రస్థాయిలో ప్రబలినప్పుడు అధికారులు చుట్టపు చూపులా వచ్చి వెళ్తారని, అనంతరం తమను ఎవ్వరు పట్టించుకునేవారే ఉండరని TADIKAVAAGU గ్రామ ప్రజలు కన్నీళ్ల పర్యంతమయ్యారు. చిత్తూరు మండలంలో గతంలో జరిగిన గ్రీవెన్సెల్లో స్వయంగా జిల్లా కలెక్టర్కు తమ బాధను విన్నవించుకున్నా ప్రయోజనం లేకపోయిందని వాపోయారు. ఇప్పటి వరకు ఏ ఒక్క అధికారి తమ గ్రామానికి రాలేదని ఆవేదన చెందారు.
మూడు సార్లు లీటర్ పెడితే చేస్తామంటున్నారు. రాజకీయ నాయకులు కూడా ఓటులు ముందు ఇది చేస్తాము, అది చేస్తాము, కరెంటు చేస్తాము, మంచినీళ్ళు చేస్తామని వస్తున్నారు. ఓటులు అయిపోయిన తర్వాత మా ఊరికి ఎవరు రావట్లేదు, మనం మాకే పట్టించట్లేదు. ఏ అధికారులు కానీ ఏ ఆఫీసర్లు కానీ మా ఊరికి వచ్చి చూడట్లేదు. మాకే మంచినీళ్ళు కరెంటు డయల్ చేసి మాకే ఇప్పించాలి.
రోడ్డు కష్టాలు, నీళ్ల కష్టాలు, కరెంటు కష్టాలు తమ జీవితమంతా కష్టాలమయమే అని అడవి బిడ్డలు ఆవేదన వ్యక్తం చేశారు. పూరిపాకలో అర్ధరాత్రి అంధకారంలో మగ్గుతున్నామని, ఇళ్లల్లోకి విషసర్పాలు వస్తున్నాయని, చిన్నపిల్లలతో బిక్కుబిక్కుమని బతుకుతున్నామని ఆదివాసీలు వాపోయారు. రహదారి పక్కనే ముప్పై మూడు కేవీ లైన్ ఉందని, రెండు కిలోమీటర్ల దూరంలో పదకొండు కేవీ లైన్ ఉందని, విద్యుత్ స్తంభాలు వేసి తమకు కరెంటు సౌకర్యం కల్పించాలని మన్యం వాసులు వేడుకుంటున్నారు. తమకు ఓటు హక్కు ఉన్నా అన్నీ లోటే అని ఆవేదన చెందారు. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి తమ గ్రామానికి కనీస సౌకర్యాలు కల్పించి తమను ఆదుకోవాలని ఈ పల్లెవాసులు చేతులెత్తి వేడుకుంటున్నారు.